ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈరోజు kumbhrashi వారికి వెన్నుపోట్లు, నలుగురిలో అవమానాలు, తట్టుకోలేని బాధలు ఇక kumbhrashi వారికి ప్రస్తుతం అనుభవిస్తున్నారు. ఇక మీకు అనేది మరో డెబ్బై రెండు గంటల్లో ఇక kumbhrashi వారికి మీ చేతికి కోట్ల ధనం రాబోతుంది. అవును, ఇది నిజం. ఇక మీ జీవితాన్ని ఎవరు కంట్రోల్ చేయగలరు? ఇక నమ్మండి, అలా చేస్తే వీలుంటే మీ జీవితానికి ఇక ఎప్పుడో పూర్తిగా నాశనం చేసేవారు. ఇది నిజం. ఇక kumbhrashi వారు మీరు తట్టుకోలేనంత విషాన్ని మీపై చిమ్ముతున్నారు. ఇక అయినా కూడా మీరు తట్టుకొని నిలబడుతున్నారు చూడండి. ఇక నిజంగా మీ సహనం ముందు ఏదైనా తక్కువే. ఇక kumbhrashi వారు ఈ యొక్క వీడియోలో చూస్తారంటే ఇక దానికి అర్థం ఖచ్చితంగా మీ తలరాత మారబోతుంది అని ఆ పరమేశ్వరుడు అమ్మవారు మీ బాధలు చూడలేక ఇక నా ద్వారా మీకు ఈ సందేశం పంపుతున్నారు. ఇక మీకు ఇచ్చిన సందేశం కాబట్టి ఇక kumbhrashi వారు ఈ వీడియోను చూడగలుగుతున్నారు. అయితే ఇక kumbhrashi వారు ఈ వీడియోలో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక మీరు ధనాన్ని పొందగలుగుతారు మరియు మీరు ఏం చెయ్యాలో ఈ వీడియోలో మేము చెప్తున్నాము. ఇక మరో డెబ్బై రెండు గంటల్లో మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఇక వారు మీ చేతుల్లోనే ఉంది. పొరపాటు చెయ్యకుండా అప్పుడే ఇక ఈ రాశి వారు ఏ పని చేస్తే కోట్లు డబ్బు మీ వద్దకు వస్తుందో తెలుస్తుంది. ఇక kumbhrashi వారు మీపై అలాగే మీ యొక్క కుటుంబంపై ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఇక మీరు ప్రస్తుతం మీ యొక్క జీవితంలో పరిస్థితులు చాలా కష్టంగా కాదు, ఇక అత్యంత దారుణంగా ఉన్న మాట నిజం. మిమ్మల్ని ఆర్థిక సమస్యలు ఎప్పటికైతే చుట్టుముట్టులాడుతాయి. ఇక kumbhrashi వారు మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఇప్పుడు ఇక ఈ రోజు రోజుకి మరింత కష్టంగా మారుతున్నాయి. చెప్పాలంటే ఇక రోజు రోజుకు మీ పరిస్థితి చెప్పలేనంత దిగజారిపోతుంది. ఇక తమ పరిస్థితిని కక్కలేక మింగలేక గుండెల్లో బాధను దాచుకోలేక ప్రతిరోజు ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు. ఇప్పటికీ కూడా నేను సంతోషంగా ఉండాలి అని సంపాదించిన డబ్బు మొత్తాన్ని నేనే అనుభవించాలి అని kumbhrashi వారు ఇప్పటికీ కూడా మీరు అలా అనుకోవడం లేదు. ఎందుకంటే మీరు మీలో స్వార్థం లేదు. మీరు మీ మంచి కోసం కన్నా కుటుంబం కోసమే బ్రతుకుతున్నారు. ఇది మీ మంచితనానికి నిదర్శనం. మీరు ఎదుటివారి నుండి కోరుకునేది కేవలం ఓదార్పు, ప్రేమ మాత్రమే. కానీ అది మీకు దొరకడం లేదు. ఇలా అంటున్నానని మీరు అనుకోవద్దు. మీ కుటుంబంలోని మీకు డబ్బు తప్ప మీకు విలువ లేదు. ఈ విషయం మీకు చాలా kumbhrashi వారికి అర్థమవుతుంది, కానీ బయటకి చెప్పుకోలేరు. ఎందుకంటే ఇక మీ కుటుంబంపై మీకు ఉన్న ప్రేమ అనంతమైంది. ఇక మిమ్మల్ని మీ కుటుంబంలో ఉన్న కొంతమంది ఎంతగానో అవమానిస్తున్నారు. మీకు సరైన డబ్బు సంపాదించడం చేత కాదు అని ఎదుటి వారిని చూసి చూపిస్తూ నేర్చుకొని మిమ్మల్ని చులకనగా మాట్లాడుతున్నారు. నిజానికి ఇక మీరు బాధపడవలసి బాధ పెట్టాలని ఇలా మాట్లాడుతున్నారు. కానీ బయట వారికి అన్నా మీ బంధువులు ఇక kumbhrashi వారికి మీ కుటుంబ సభ్యులనే మాటలు మిమ్మల్ని చెప్పలేనంత బాధ పెడుతున్నాయి. అప్పుడు వారు పరాయి వారు కాదు, నా వాళ్ళే కదా అని మీరు ఓపికత పడుతున్నారు. లేకపోతే ఇక మీరు మీలో ఉన్న కోపాన్ని ఆ లోపల నుండి అగ్నిగుండం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఇక kumbhrashi వారు దానిని వారు తట్టుకోలేని వాళ్ళు కాదు. ఇక మీకు బయటపడే ముందు తల వంచేవారు, కానీ ఇక అలా చేసి మనిషి కాదు. మీ జీవితం ఇప్పుడు kumbhrashi వారు ఎలా ఉందంటే మీ చేతి డబ్బు అందినట్లే ఉంటుంది, కానీ ఆ డబ్బు మీకు ఆ మూలానికి కూడా రాదు. ఇక డబ్బు మొత్తం జారిపోతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి మీ ఖర్చుల కన్నా మీరు ఇతరులు పెట్టే ఖర్చులే ఎక్కువ. వారిపై పెంచుకోవడానికి మీ జీవితం సరిపోదు. మీరు రాశివారు ఒక్కసారి వారిని ఖర్చులు తగ్గించుకోమని అడిగితే ఇక kumbhrashi వారు నీ కోసం అంతా చేశాను, ఎంతో చేశాను అని చెప్పి నీ బుద్ధి మారిపోయి అని మిమ్మల్ని నిందిస్తున్నారు. వారు మీ కోపంలో ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడు ఉన్న సమయంలో మీరు ఒకటి అనుకుంటే విధి మరొకటి సిద్ధం చేస్తుంది. దీనివల్ల మీ కుటుంబంలో తరచుగా గొడవలు, డబ్బు గురించి సమస్యలు ఇక రావడం వల్ల మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాయి. ఇక kumbhrashi వారు మీ జీవితంలో అసలు ఇదంతా ఇన్ని కష్టాలు పెడుతున్నారని ఇక ఈ రాశి వారు కారణం ఏమిటో మీకు తెలుసా? అలాగే ఇప్పుడు ఉన్న టైంలో మీరు ఒకటి అనుకున్న అది మరొకటి జరగడం, అలాగే మీ తప్పు లేకపోయినా మీ రాశి వారు కుటుంబంలో గొడవలు పెరగడం, మిమ్మల్ని మీ పైన మీరు ఎంతో బాధపడుతున్నట్టుగా ఎప్పుడైనా తెలుసుకోండి. మీ జీవితంలో ఒక్కసారైనా kumbhrashi వారు ఇన్ని కష్టాలు పడడానికి కారణం ఏంటి అని మీరు ఎప్పుడైనా తెలిసిందా? ఇక ఈ రాశి వారు మీరు ఇంకా ఈ విషయం తెలుసుకోలేదు. మీకు న్యాయంగా రావాల్సిన డబ్బు ఇన్ని సంవత్సరాలుగా మీరు కోల్పోతూనే ఉన్నారు. నిజానికి మీ శత్రువులు కోల్పోయేలా చేశారు. ఇక చాలా డబ్బును పోగొట్టుకున్నారు, పోగొట్టుకునేలా చేశారు. ఇకనైనా మీ డబ్బు చేతి నుండి జారకూడదు అనే ఇక kumbhrashi వారు మీరు చేయవలసిన పని ఏమిటో ఇప్పుడు చెప్తాను. ఇక kumbhrashi వారు రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీకు కోట్లు దొరకబోతున్నాయి. దీనికోసం మీరు చేయవలసింది ఒకటి ఏమిటంటే, ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు ఇక తగిన ప్రతిఫలం దక్కే అవకాశం మూడు వందల ముప్పై మూడు కోట్ల దేవతలు ఇక kumbhrashi వారికి ఇప్పుడు ఇచ్చారు. మీక మీరు నిరాశతో ఇక కూర్చోవలసిన సమయం ఇదైతే కాదు. మరి ధైర్యంగా మీ యొక్క kumbhrashi వారు నిలబడి విజయం సాధించి మీరు అందరికీ ఏమిటో మీ సత్తా ఏమిటో చూపించండి. ఇక మీకు కోట్లు ఖచ్చితంగా దొరుకుతాయి. కానీ మీరు మీ రాశి ముఖ్యమైనటువంటి పని ముందుగా చెయ్యాలి. అదేమిటంటే దేవునిపై నిందలు వేయడం ఇక ఆపండి. దేవుడు ఎప్పుడూ మిమ్మల్ని కష్టాల నుండి kumbhrashi వారు మిమ్మల్ని ఎప్పుడూ బయటకి పడేయాలి అని అనుకుంటున్నారు. కానీ ఆ రాశి వారు అప్పుడే మీకోసం తొందర పాటు వల్ల భగవంతుడిపై రాశి వారికి మీరు సందేశం ఇవ్వడం, వారిపై నిందలు వేయడమే ఇది యొక్క kumbhrashi వారు ఎదుగుదలకు అది అడ్డు అవుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.